ప్రతిరోజు సామెతలలో ఆగస్ట్ తొమ్మిదవ తారీఖు సామెతలు తొమ్మిదవ అధ్యాయములో ఉన్న పద్దెనిమిది వచనములు జ్ఞానము జ్ఞానము నివాసమును కట్టుకొని దానికి ఏడు స్తంభములు చెక్కునది పశువులను వర్ధించి పశువులను వర్ధించి ద్రాక్షారసమును కలిపి ఉన్నది కలిపి ఉన్నది భోజన పదార్థములను భోజన పదార్థములను సిద్ధపరిచి ఉన్నది తన పనికత్తుల చేత జనులను పిలువనంపినది పట్టణ మందలి మెట్టల మీద అది నిలిచి అది నిలిచి జ్ఞానము లేనివాడా ఇక్కడికి రమ్మని ప్రకటించుచున్నది తెలివి లేని వారితో అది ఇట్లను చున్నది వచ్చి నేను సిద్ధపరిచిన ఆహారమును భుజించుడి నేను కలిపిన ద్రాక్ష రసమును పానము చేయుడి ఇక జ్ఞానము లేని బ్రతుకుడి తెలివి కలుగజేయు మార్గములో చక్కగా నడువుడి అపహాసకులకు బుద్ధి చెప్పు వాడు తనకే నింద తెచ్చుకునును భక్తిహీనులను గద్దించువానికి అవమానమే కలుగును అపహాసకుని గద్దింపకము గద్దించిన వాడు నిన్ను ద్వేషించును జ్ఞానము గలవాని గద్దింపగా వాడు నిన్ను ప్రేమించును జ్ఞానము గలవానికి ఉపదేశము చేయగా వాడు మరింత జ్ఞానమునందును నీతి గలవానికి బోధ చేయగా వాడు జ్ఞానాభివృద్ధి నందును యహోయందు భయభక్తులు కలిగి ఉండు జ్ఞానమునకు మూలము పరిశుద్ధ దేవుని గుర్చిన తెలివియే వివేచనకు ఆధారము నా వలన నీకు దీర్ఘాయువు కలుగును నీవు జీవించు సంవత్సరములు నీవు జ్ఞానివైన ఎడలా నీ జ్ఞానము నీకే లాభకరమగును నీవు అపహసించిన ఎడలా దానిని నీవే భరింపవలను బుద్ధిహీనత అను బొబ్బలు పెట్టునది అది కాముకురాలు దానికి ఏమియు తెలివి లేదు అది తన ఇంటి వాకిట కూర్చుండును ఊరి రాజవీధులలో పీఠము మీద కూర్చుండును ఆ దారిని పోవారని చూచి తమ త్రోవను చక్కగా వెళ్ళువారిని చూచి జ్ఞానము లేనివాడా జ్ఞానము లేనివాడా ఇక్కడికి రమ్మని ఇక్కడికి రమ్మని వారిని పిలుచును వారిని పిలుచును అది తెలివి లేని వాడు ఒకడు వచ్చిట చూచి దొంగిలించిన నీళ్ళు తీపి చాటున తినిన భోజనము రుచి అని చెప్పును అయితే అచ్చట ప్రేతలున్నారని దాని ఇంటికి వెళ్ళు పాతాల కూపములో ఉన్నారనియు వారికి ఎంత మాత్రమునూ తెలియలేదు ఇంతటితో సామెతలు తొమ్మిదవ అధ్యాయంలో ఉన్న పద్దెనిమిది వచనములు పూర్తి చేయబడినవి